పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఏడవ తారీఖు శనివారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు మరియు ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము నుండి పదవ అధ్యాయం ఒకటి ఐదు వచనములు మరియు ఆరో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చి సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. నిస్సహాయులైన బాధలతో మ్రొగ్గుచు కాపర్లేని గొర్రెల వలె చెదరియున్న జన సమూహమును చూసి కరుణామయుని కడుపు తరుక్కుని పోయెను. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట నిక్కము కానీ కోతగాండ్రు తక్కువ, కావున పంటను సేకరించుటకు కావలసిన కోతగాండ్రను పంపవలసినదని పంట యజమానికి మనవి చేయుడు అని పలికెను. యేసు తన పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చెను. ధ్యానాంశం: పశ్చాత్తాప హృదయులైన వారిని దేవుడెంతో ఆశీర్వదిస్తారు అని ఈనాటి మొదటి పఠనం తెలియజేస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను యూదా తిరస్కరించి కొట్టి పారవేసిన కారణంగా ఎంతో విచారకరమైన రోజులను చవిచూసింది అనే విషయాన్ని వివరించిన పిదప యెషయా దేవుని ప్రేమ సందేశానికి ప్రకటించాడు. యూదా తన మూర్ఖత్వాన్ని మాని ప్రభువుకి మొరపెట్టినప్పుడు పశ్చాత్తాపానికి జవాబుదారి దేవుడు అనేక బహుమానాలతో యూదాను దీవించాడు. తానే స్వయంగా బోధిస్తానని దేవుడు తనను తాను బోధకుడు అంటూ పరిచయం చేసుకున్నారు. ఈ బోధకుని బోధనలు విన్నవారు ఆయన మార్గంలో నడుచుదురని తెలియజేస్తారు. నేటి సువార్త పఠనంలో యేసు నానా విధములైన జీవన వృత్తులలో నుండి శిష్యులను సమావేశపరిచాడు. ఆయనకు అత్యంత సన్నిహితమైన శిష్యులుగా ఉండునట్లు ఆయన కొందరిని అపోస్తులుగా ఏర్పరచుకున్నారు. వారి వ్యక్తిగత శక్తి సామర్థ్యములు, అర్హత లేక విశ్వసనీయత ఆధారంగా కాదు, కానీ ప్రభు యొక్క సార్వభౌమాధికారంతో కూడిన చిత్తం మరియు సంకల్పం ప్రకారమే అపోస్తులు ఎన్నుకోబడిన వారు యేసు ఇంచుమించు ఒంటరిగానే పరిచర్య చేశారు. అయితే శిష్యులు పరిచర్యలో పాల్గొనలేదు. నేటి సువార్తలో యేసు దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చెను. వారికి అన్యజనుల వద్దకు కాకుండా చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్న ఇజ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. ఈ నిర్బంధం సువార్తలో ఎక్కడ కనబడలేదు. సమస్త జనులకు రక్షణ తెచ్చుటయే యేసు యొక్క ముఖ్య లక్ష్యము. ఆయన తన అపోస్తులను స్వర్గలోకంలోనికి మరియు సర్వ సృష్టికి సువార్తను బోధించి అందరినీ తన శిష్యులుగా చేయమని పంపించాడు. సువార్తను వినగల భాగ్యం మొదటి యూదులకు లభించినంత వరకు అది అన్యులకు బోధింపబడలేదు. ఇజ్రాయేలీల వద్దకు పంపబడినప్పుడు అపోస్తులు పరలోక రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తన చెందమని బోధిస్తూ వారు అద్భుత కార్యములు కూడా చేయవలసి ఉండునది. వారు రోగులను స్వస్థపరచుట, మరణించిన వారిని లేపుట, కుష్ఠరోగులను స్వస్థపరచుట, దయ్యములను వెడలగొట్టుట మొదలగు అద్భుత కార్యములు చేయవలసి ఉంది. ప్రియా స్నేహితులారా, మరి ఈనాటి సువార్త పఠనంలో మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే గొర్రెలు వలె చెదిరిపోయిన జన సమూహంను చూసి ఆ కరుణామయుని కడుపు తరుక్కుని పోయెను. ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం అనుదినం ధ్యానించినట్లయితే మనం కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు ప్రభు ఆనందించరు. మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు ఈ కష్టాలు ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం పదే పదే అంటూ ఉంటాం. మనం క్షుణ్ణంగా వాక్యాన్ని ధ్యానించినట్లయితే మన కష్టాల్లో బాధల్లో దేవుడు మనతో కలిసి బాధపడుతూ ఉంటారన్న నిజ సత్యాన్ని మనం గమనించాలి. ఈనాడు ఈ సువార్త పఠనంలో చూసినప్పుడు నిస్సహాయులై బాధల్లో మ్రగ్గుచు కాపర్లేని గొర్రెల వలె చదువు చెదరి ఉన్న జనసమూహంను చూసి ఆ కరుణామయుని కడుపు తరుక్కుని పోయెను. నిస్సహాయులైన వారి కోసం, బాధల్లో ఉన్న వారి కోసం ఆయన యొక్క కడుపు తరుగుకొని పోయిందని వాక్యం సెలవిస్తుంది. మరి ఇటువంటి గొప్ప దేవుడు మనకుండగా ఈ దే దేవుడు ఎందుకు మాకు కష్టాలు ఇస్తున్నాడు, మాకే ఎందుకు వస్తున్నాయి, మేమన్నీ మంచి కార్యాలు చేస్తున్నాం కదా అని చాలామంది వాపోతూ ఉంటారు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం, మన మన మీద ఎప్పుడు దేవుడు ఆయన యొక్క భారాన్ని మోపడు, ఆయన యొక్క కష్ట మన కష్టాల్ని అధికం చేయడు, మనకి మమ్మల్ని మనల్ని కష్టపెట్టి ఆయన ఆనందించడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మన కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన కూడా కష్టపడతారు, మన బాధల్లో ఉన్నప్పుడు ఆ ప్రభు కూడా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఇమ్మానుయేలు దేవుడు, మనతో ఉండే దేవుడు, మన కష్టాలను చూసే దేవుడు, మనల్ని బాధపడుతుంటే మనల్ని ఓదార్చే దేవుడు, మనం గాయపడినప్పుడు గాయాలకు కట్టుకట్టే దేవుడునని ఆయన వాగ్దానం చేశారు. అటువంటి దేవుణ్ణి మనసారా ఆరాధించి, స్తుతించి, దేవుని ప్రేమించి గౌరవించుదాం. దయగల దేవుడు ఆయన యొక్క స్వరాన్ని వినున్నట్లుగా ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు తెలుసుకొని ప్రభువుని అధికంగా ప్రేమించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.